టేకుమట్ల గ్రామంలో ఐకేపీ 1 కేంద్రాన్ని ప్రారంభించిన తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి. సూర్యాపేట మండల పరిధిలోని టేకుమట్ల గ్రామంలో ఐకేపీ 1 కేంద్రాన్ని ప్రారంభించారు తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని, రైతుల సంక్షేమం కోసం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం గత 15 నెలల కాలంలో 50,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతుల కోసం పనిచేస్తుందని, గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రైతుల నుండి నేరుగా ధాన్యం కొనుగోలు చేయడానికి, ధాన్యం కొనుగోలులో దళారుల పాత్ర లేకుండా చేయడానికి ప్రతి గ్రామంలో ఐకేపీ కేంద్రాలు ఏర్పాటు చేసి స్థానిక పొదుపు సంఘాల మహిళలకు కేంద్రాల నిర్వహణ బాధ్యతలు అప్పగించారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి గ్రామంలో 2, 3 ఐకేపీ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు.
ఈరోజు సూర్యాపేట మండలం టేకుమట్ల గ్రామంలో ఐకేపీ సెంటర్ 1 ప్రారంభ కార్యక్రమంలో పాల్గొంటున్న ముఖ్యంగా ఈ సంఘబంధ నాయకులు, మరి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయిన గట్టు శ్రీనివాస్ గారికి, వెంకన్న నాయక్ గారికి, రండు శ్రీనివాస్ గారికి, మాజీ ఎంపీటీసీ కేశవులు గారికి, మరి దీన్ని నడిపిస్తున్న నతానియల్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి దేశవ్యాప్తంగా కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రైతులు మార్కెట్ దానిక తీసుకెళ్ళి మార్కెట్లో అమ్మే పరిస్థితి, ఆ దళారులు వాటన్నిటి కూడా ఇబ్బంది జరుగుతుందని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సంఘ బంధాలు సంఘ సభ్యుల ద్వారానే గ్రామంలోనే ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలి, ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేయాలి. మరి వాళ్లకు ఎంఎస్పి కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా రైతులకు అందాలి, ఎక్కడ దళారీల్లో మోసం కావద్దని చెప్పి మరి సెంటర్లను ఏర్పాటు చేయటం గతం నుంచే జరిగింది. మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు ఇబ్బంది పడకుండా పెద్ద ఎత్తున అవసరం ఉన్న చోట్ల 2, 3 కూడా ఐకేపీ సెంటర్లు పెట్టి తొందరగా రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేయాలి.
అనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున మరి ఈ ప్రభుత్వంలో ఐకేపీ సెంటర్ల ఏర్పాటు నిర్మాణం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రెండో సెంటర్ను మరి ఇక్కడ టేకుమట్ల కూడా ఇవ్వటం జరిగింది. మరి దీనిని రైతులు కూడా సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే ఇది ప్రభుత్వం కొంటుంది కాబట్టి కొద్దిగా మాయిశ్చర్ వచ్చే విధంగా చూసుకొని, మట్టి పిల్లలు లేకపోతే ఏదైతే ఈరోజు మనం మద్దతు ధర ఇస్తున్నామో ఆ ధరతోటే ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి 23, 20 చొప్పున మరి ప్రభుత్వం కొంటుంది కాబట్టి రైతులందరూ కూడా దీనిని ఉపయోగించుకోవాలి.
23 20, 23 20 ఫస్ట్ 23 20.
కాంగ్రెస్ అంటేనే రైతు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. రైతులకి ఈనాడు 15 నెలల కాలంలోనే 50,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత కూడా రేవంత్ అన్న ప్రభుత్వానికి దక్కింది. ముఖ్యంగా రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, సన్న బియ్యానికి బోనస్ కానివ్వండి, పెద్ద ఎత్తున రైతు సంక్షేమ కార్యక్రమానికి పాటుపడుతున్నది మరి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని రైతులందరూ కూడా గుర్తించి ఈ ఐకేపీ సెంటర్ను రైతులందరూ కూడా మంచిగా వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ టేకుమట్ల నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.